నటి ప్రత్యూష కేసులో నిందితుడైనటువంటి సిద్ధార్థ్ రెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురైందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా 2002 ఫిబ్రవరి 23న జరిగినటువంటి ఏదైతే ప్రత్యూష అనుమానాస్పద స్థితి మృతి ఉందో దాని పట్ల కూడా 2004లో సిద్ధార్థ్ రెడ్డికి నాంపల్లి కోర్టు 7 సంవత్సరాలు కూడా శిక్ష విధిస్తూ కూడా తీర్పునివ్వడం జరిగింది. అయితే దాని తర్వాత ఈ తీర్పు ఏదైతే ఉందో దీన్ని కూడా సవాల్ చేస్తూ సిద్ధార్థ్ రెడ్డి హైకోర్టుని ఆశ్రయించారు. అయితే దీని తర్వాత కూడా హైకోర్టు ఏదైతే ఉందో సరైన ఆధారాలు లేవు కాబట్టి ఈ కోర్టులో విధించినటువంటి శిక్షను కూడా తగ్గిస్తూ 7 సంవత్సరాల శిక్షను 2 సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. అయితే దీన్ని కూడా ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉందో దాన్ని కూడా సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ విచారణ తర్వాత కూడా గత సంవత్సరం నవంబర్లో కూడా సుప్రీంకోర్టు ఈ కేసుని రిజాల్వ్ చేయడం జరిగింది. అయితే దీని తర్వాత కూడా ఈ రోజు విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు కూడా సిద్ధార్థ్ రెడ్డికి 4 వారాల గడువిచ్చింది. తనను లొంగిపోవాలంటూ కూడా 50,000 జరిమానా కూడా విధించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి ఏవైతే కూడా ఉన్నాయో దాంట్లో కూడా సిద్ధార్థ్ రెడ్డి ఏదైతే ఇప్పుడు నాంపల్లి కోర్టులో విధించినటువంటి అటు అప్పుడు ఆ తీర్పును కూడా సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో కూడా ఇలాంటి తీర్పు రావడం పట్ల కూడా అటు ప్రత్యూష మరణానికి ఒక ఎండు కార్డు పడిందని అనుకోవచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి తల్లి కూడా అదైతే 2002లో జరిగినటువంటి ఈ కేసు ఉందో దీంట్లో కూడా ప్రత్యూష తల్లి సరోజినీ దేవి కూడా అప్పటి నుంచి కూడా తను తన కూతురి పైన జరిగినటువంటి ఏదైతే ఉందో దానిపైన పూర్తి విచారణ జరగలేదంటూ కూడా ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. తన కూతురు పోస్ట్ మార్టం రిపోర్ట్ను కూడా అటు కన్సిడర్ చేయలేదంటూ కూడా చెప్పుకురావడం జరుగుతుంది. అయితే ఏదైతే 2002లో జరిగినటువంటి ఈ కేసు ఉందో దాని తర్వాత ఇప్పుడు ప్రభుత్వం కూడా దీన్ని సిబిఐకి అప్పచెప్పింది. అయితే సిబిఐకి అప్పచెప్పిన నేపథ్యంలో కూడా తనకు సిబిఐ కూడా న్యాయం చేయలేదంటూ కూడా తల్లి సరోజినీ దేవి సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. దాని తర్వాత కూడా 2012లో ఈ కోర్టు అనేది మళ్ళీ కోర్టులో కూడా సుప్రీంకోర్టులో విచారణ జరిగిన తర్వాత కూడా ఎన్ని రోజులు అంటే దాదాపుగా 2 దశాబ్దాల తర్వాత కూడా ప్రత్యూష కేసు అనేది విచారణ జరగడము, దానిపైన కూడా తుది విచారణ జరగడము, దానిపైన తీర్పు రావడం జరిగింది. అటు ఇది సిద్ధార్థ్ రెడ్డి కూడా ఒక అటు ఎదురు దెబ్బే అనుకోవచ్చు. ప్రస్తుతానికి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా తన తల్లికి న్యాయం జరిగిందని అనుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా ఉన్నటువంటి ఏవైతే ఇప్పుడు ఆరోపణలు ఉన్నాయో దాన్ని కూడా కోర్టు నమ్మింది. తనకు పూర్తిగా తనకు న్యాయం జరిగిందని తన తల్లి కోరుకుంటుంది. అయితే ప్రస్తుతానికి కూడా ఉన్నటువంటి కేసు ఏదైతే ఉందో అది ఇన్ని సంవత్సరాలుగా 2002లో జరిగినటువంటి కేసు ఏదైతే ఉందో ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా విచారణ తర్వాత కూడా ఈ రోజు తుది విచారణ జరిగింది. తుదిగా తీర్పు విడుదల చేసిన సుప్రీంకోర్టు తనకు ఏదైతే ఆ 4 వారాలు గడివ్వడం, సిద్ధార్థ రెడ్డి లొంగిపోవాలంటూ కూడా గడివివ్వడం జరిగింది. అయితే ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ప్రత్యూష మరణానికి ఒక న్యాయం జరిగిందనే అనుకోవచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.